హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. మరో కొత్త వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు కృప చూపించినందుకు I'm feeling happy. సరే, ఈరోజు ఈ ఎస్ లైన్ కీబోర్డ్స్లో చాలామంది ఫేస్ చేసే అతిపెద్ద ప్రాబ్లం ఏంటి అంటే, మీరు ఎప్పుడైతే కీబోర్డ్ కొంటారో, కొన్న తర్వాత మీరు కీబోర్డ్ని యూజ్ చేసేటప్పుడు, కీబోర్డ్ని ప్లే చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు కీబోర్డ్ని ఒక 30 మినిట్స్ వరకు ఐడల్గా ఉంచితే, ఒక 30 మినిట్స్ వరకు ఏది నొక్కకుండా ఉంచితే మీకు తెలియకుండానే ఆటోమేటిక్గా మీ కీబోర్డ్ ఆఫ్ అయిపోతుంది. మరి చాలామందికి అది తెలీదు. చాలామంది ఎందుకు ఆఫ్ అయిపోతుంది, మాకేమైనా కీబోర్డ్లో ప్రాబ్లం ఏమో, ఇష్యూ ఏమో అని అనుకుంటారు. అయితే ఈరోజు అది ఇష్యూ కాదు, అది కీబోర్డ్లో ఒక సెట్టింగ్ అని నేను చూపిస్తాను. సో ఇది ఎస్ లైనప్ సిరీస్ అన్నిటికీ వస్తుంది. S 950, 750, 970, 770, 975, 775, then SX 900, SX 700, SX 600, S 670 వీటికి కూడా ఉంటాయి. అయితే 600కి SX సిరీస్కి వాటి యొక్క ఆపరేటింగ్ సిస్టమ్, ఆ స్క్రీన్ డిస్ప్లే వేరు కాబట్టి మీరు ఆప్షన్స్ మాత్రం ఒకటే ఉంటుంది. అందుకని నేను 970లో చూపిస్తున్నా. 970లో మీరు చూసిన తర్వాత దాన్ని మీ SXలో కానీ లేదా 670లో వీటిలలో ట్రై చేయండి. ఓకే, సో దాన్ని ఎలా ఆఫ్ చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను. కీబోర్డ్లోకి వెళ్దాం. రైట్, ఫస్ట్ మనం ఫంక్షన్ని ప్రెస్ చేస్తామండి. ఫంక్షన్ని ప్రెస్ చేయగానే మనకి డిఫరెంట్ సెట్టింగ్స్ వస్తాయి. ఇందులో మనము యూటిలిటీలోకి వెళ్తాం. ఎప్పుడైనా సరే యూటిలిటీలోకి మీరు వెళ్ళాలి. సో జే నొక్కితే యూటిలిటీలోకి తీసుకొని వెళ్తుంది. జే నొక్కి యూటిలిటీలోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ చూడండి కాన్ఫిగరేషన్ 1, ఇప్పుడు కాన్ఫిగరేషన్ 2లో ఉన్నాం మనం. కాన్ఫిగరేషన్ 1లో మీరు ఫస్ట్ ఓపెన్ చేయగానే ఉంటారు. ఒకవేళ లేదు అని అంటే ఈ ట్యాబ్ రైట్ సైడ్ మీరు ప్రెస్ చేస్తే కాన్ఫిగరేషన్ 1లోకి వస్తారు. Right, configuration 1, configuration 2, then parameter lock, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ సెట్టింగ్స్ ఉంటాయి. సో ఇందులో మనం కాన్ఫిగరేషన్ 1లోకి రండి. ఓకే, 1లోకి వచ్చిన తర్వాత ఈ fourth one auto power off 30 minutes ఉంది. దీనిని మనం సెలెక్ట్ చేయాలి. అది సెలెక్ట్ చేయాలంటే ఈ ఏబిలో నుంచి మనం బి నొక్కుతూ కిందకి వెళ్ళాలి, బి నొక్కుతూ కిందకి వెళ్ళాలి, మళ్ళీ బి నొక్కాలి. అప్పుడు ఫోర్త్ వన్ ఆటో పవర్ ఆఫ్లోకి వస్తాం. రైట్, ఆటో పవర్ ఆఫ్లో ఇక్కడ 30 మినిట్స్ ఉన్నది. అయితే మనకి 30 మినిట్స్ వద్దు, దీన్ని మైనస్ చేసుకుందాం. ఓకే, 15 మినిట్స్ అన్నది ఇంకా మైనస్ చేసుకుందాం, 10 మినిట్స్ అన్నది ఇంకా మైనస్ చేసుకుందాం, 5 మినిట్స్ అన్నది ఇంకా మైనస్ చేసుకుంటే డిసేబుల్. సో ఎప్పుడైతే ఈ డిసేబుల్డ్ పెట్టుకుంటామో ఇంకా మీ యొక్క కీబోర్డ్ ఆఫ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండదు. Until and unless power off అయితే కానీ, మీరు స్విచ్ ఆఫ్ చేస్తే కానీ ఆఫ్ అవ్వదు. ఓకే, దీన్ని ఎగ్జిట్ నొక్కుతాం, దీన్ని వెంటనే ఎగ్జిట్ నొక్కేస్తాం. సో ఇలాగా మీ కీబోర్డ్లో మీరు ఆటోమేటిక్గా టర్న్ ఆఫ్ చెయ్యకుండా మీరు కొంచెం సేపు, ఎంతసేపు కావాలంటే అంతసేపు మీరు మీ యొక్క కీబోర్డ్ని ఆన్ చేసుకోవచ్చు, ప్లే చేసుకోవచ్చు. అది ఆఫ్ అవ్వకుండా మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియోని మీరు జాగ్రత్తగా చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని వీడియోస్ కోసం షూర్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆల్సో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరెవరైతే యమహా యూజర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఒకవేళ ఇలాంటి డౌట్ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. Thank you all. God bless you.